భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ధర్మశాలలో 5వ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది కదా. అయితే ఈ ధర్మశాల టెస్ట్లో సెంచరీతో అదరగొట్టాడు మన భారత జట్టు కెప్టెన్ అయిన Rohit Sharma. One down batter శతక వీరుడు శుభ్మన్ గిల్తో కలిసి రెండో వికెట్కు 171 పరుగుల విలువైన భాగస్వామ్యాన్ని నమోదు చేశాడు. ఈ క్రమంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. దాంతో ఏకంగా ఇంగ్లాండ్ జట్టు కెప్టెన్ అయిన బెన్ స్టోక్స్, కోచ్ అలాగే సహా ఆటగాళ్లు అందరూ కూడా షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. 135 పరుగులకు ఒక వికెట్ కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో శుక్రవారం నాటి రెండో రోజు ఆట మొదలుపెట్టిన టీమిండియా భోజన విరామ సమయానికి పటిష్ట స్థితిలో నిలిచింది. వికెట్ నష్టపోకుండా 264 పరుగుల వద్ద నిలిచి ఓవరాల్గా అప్పటికి 46 పరుగుల ఆధిక్యం సంపాదించింది. అయితే లంచ్ బ్రేక్ తర్వాత మళ్లీ మైదానంలోకి దిగిన టీమిండియాకు షాక్ తగిలింది. విరామం తర్వాత తొలి బంతికే England captain Ben Stokes Rohit శర్మను అనూహ్య రీతిలో బౌల్ చేశాడు. 103 పరుగులు అప్పుడు రోహిత్ శర్మ వ్యక్తిగత స్కోర్. దాదాపు ఏడాది తర్వాత మళ్లీ బంతి అందుకున్న పేస్ ఆల్రౌండర్ స్ట్రోక్స్ మ్యాజిక్ బాల్తో హిట్మెన్ను పెవిలియన్కు పంపాడు. కానీ అక్కడే సంఘటన ఏం జరిగింది అంటే, స్ట్రోక్స్ అందించిన గుడ్ లెంత్ బాల్ను షాట్ ఆడేందుకు ప్రయత్నించిన రోహిత్ విఫలమయ్యాడు. అయితే బంతి అనూహ్యంగా స్టంప్స్ను ఎగరగొట్టింది. ఐప్యాడ్లో మ్యాచ్ చూస్తున్న కోచ్ బ్రెండన్ మెక్లమ్ నోటిపై చేతిని ఆనించి విస్మయం చెందగా, ఫీల్డ్లో ఉన్న పేసర్ మార్క్వుడ్ తలపై రెండు చేతులు పెట్టుకుని ఏంటిది నిజమేనా, రోహిత్ శర్మ అవుట్ అయ్యాడా అన్నట్టుగా నమ్మలేని విధంగా రియాక్షన్ ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కాగా అటు ఏమో బెన్ స్టోక్స్ ఆ రకంగా రియాక్ట్ అయితే, మార్క్వుడ్ తల నెత్తి మీద పెట్టుకుని తను రియాక్ట్ అయితే, ఇక్కడ మీరు ఈ ఫోటోలో చూసినట్టుగా కోచ్ మెక్లమ్ ఏమో చెయ్యి అడ్డు పెట్టుకుని ఇది ఏంట్రా బాబు అన్నట్టుగా అయితే, రోహిత్ కూడా ఇదేంటి బ్రో ఇలా అవుట్ చేసేసావు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. మొత్తానికైతే మాత్రం ఈ అవుట్ చాలా అంటే చాలా విచిత్రంగా జరిగింది.